అయ్యో అయ్యో అదే విధంగా ఈ ఎరుకలా జరిగితే ఎరుకో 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 అంటుంటే ఈ ఎరుకలను మరి ఎవరు అలిగించారంటే మేడపై ధరినమ్మ మేలు ఆలకించి అరే అయ్యో ఎరుకులన్న మాట తుమ్మేద ఎవరు ఆలకించారు తుమ్మేద.
మీరు ఆలకించింది.
అయ్యో మేడపై ధరినమ్మ తుమ్మేద మేలు ఆలకించింది తుమ్మేద. అదే విధంగా మేడపై ధరిన మీద ఆలకించి ఈ ఎరుకుల చేతి తీసుకురావాలంటే ఎవరు రావాలి?
దాటిగంటలు రావాలండి.
దరిదే ఒక దాసి గంటలు రావాలి. ఈ దరిదే ఒక దాసి గంటలు కేకతా ఉన్నారు పోయిందా? అయ్యో ఎంత జాకని వారా ఆ దరిన కాదా దోరా దరిన కాదా దోరా ఏ ఎంత జాకని వారా దరిన కాదా దోరా దరిన కాదా దోరా అదే విధంగా చక్రంగా అనుకుంటున్నారట. ఒరే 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 అక్కయ్యా, ఒరే ఒక ఏతం కొత్త కానీ బలి వచ్చేవాడు మొత్తం. ఒరే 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 అక్కయ్యా,
ఓలే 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 అక్క,
ఒరే అక్క, దరిద్రమే అడకా కింద నచ్చవేటి ఇలా వస్తారేమో అడగవే.
ఓలే చెల్లి, ఆ వస్తావేంటే నువ్వు? ఓలే పుట్టక్క నువ్వు వస్తావేంటే? ఓలే చద్దక్క నువ్వు మొఖాన్ని ఎప్పుడు అంటానేంటి?
ఒరే ఒరే ఇలా సెట్టక్క వచ్చి ఈ ఆల ఎంత వచ్చింది
ఆ వచ్చి వచ్చి ఆహా నీరసం వచ్చిందంటావా? మా ఐదారు ఏమే రాజక్క నువ్వు?
నా యొక్క అంతే మరి.
వస్తానే
ఆ ఇది వచ్చేస్తుందా? ఓలే కొత్తపేట అక్క నువ్వు వస్తావేంటే?
అమ్మా ఎప్పుడు వరకు
రాష్మిష్ రా బాబు.
ఎప్పుడు వరకు కూర్చున్నా కదా. కొల్లాగేసియా
అయితే వస్తారు కదా
వస్తారంట అమ్మా.
బేతాలక్క.
డేపాలక్క.
బే బేపాలు కాదే బేతాలి.
బేతాలక్క.
ఒరే ఏ కట్టుకొస్తారు అడగవే.
ఓలే బేతాలక్క, ఏం కట్టుకొస్తావే?
నైట్ వేసుకొస్తుంది.
నైట్ వేసుకొస్తావా? మా ఐదారు మొండ నైట్ వేసుకొస్తుందండి మొండ. అవునక్క.
ఎండాకాలం కదా, చల్లగా ఉంటుంది నైటీ.
ఓలే ఓలే అక్క, నైట్ వేసుకురావే నువ్వు.
ఓయ్ ఒలే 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 ఇదే ఎదురుతాడువే.
ఓలే ఓలే రాజక్క, నువ్వేం వేసుకొస్తావే?
పంజాబీ డ్రెస్ వేసుకొస్తామే.
ఆ పంజాబీ డ్రెస్ వేసుకొస్తావా? ఓలే పొట్టక్క, మరి నువ్వు పనికి ఏది పనికి మళ్ళీ డ్రెస్ ఏంటి?
అవునవును.
ఏ పనికి మాత్రం పంజాబీ డ్రెస్సేనే.
అదంట పంజాబీ డ్రెస్ అంటమ్మా.
ఆ ఓయ్ నైన్టీ నైన్టీ వస్తుంది సత్తక్క.
ఓలే సత్తక్క, నువ్వు
అయ్ నైన్టీ కాదేమో నైన్టీ.
అదే మేడలు ఎక్కడానికి నైంటీ వెయ్యాలి.
బాబు రెండు రూపాయలు సీరా బాబు. రే అయితేనే దర్రీ దగ్గరికి వెళ్దామా?
ఆ వెళ్దామమ్మా.
అయ్యో ఎంత చక్కని వారు, ఎంత చక్కని వారు, దరినాక దాసులు దరినాక దాసులే. అమ్మా ధరణీదేవి గారు,
ఏమండి ధరణీదేవి గారు,
ఏటమ్మా?
ఏమండి మనం పిలిచిన కారణాలు ఏంటమ్మా?
అమ్మా మిమ్మల్ని పిలిచిన కారణాలంటారా?
అవునే తల్లి.
ఈ వసంతరనే గ్రామంలోకి ఎంతో మంది ఎరుకలు చేయాలి,
ఆ ఆ
వస్తున్నారు పోతున్నారు వస్తున్నారు పోతున్నారు వస్తున్నారు పోతున్నారు. కానీ
కానీ ఈ ఎరుకలు చేయడం ఎవరో కానీ ఎరుకో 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 ఎరుకోమంటుంటే
ఆహా ఆ
నా కడుపులో చేపట్టి నా కూతురు పద్మావతి ఉద్యానవన గారిలోకి వెళ్ళింది.
దేవునట్టున్నారు. దెయ్యమే పట్టుకుందో ఎవరే పట్టుకుందో.
ఆ ఒక్కసారి ఎరుకు చెప్పించాలమ్మా.
ఆ ఆ ఆ తీసుకొస్తామే తల్లి.
ఎరుకులు చేను తీసుకొస్తారా? ఎరుకులు చేను తీసుకొస్తారా?
ఆ తీసుకొస్తామమ్మా.
ఎంతమంది వెళ్తారు?
ఇదిగోనమ్మా, మేము ఆరుగురు వెళ్తామమ్మా.
ఎంతమంది?
ఆరుగురు అమ్మ. ఒకటి
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది. అయ్యో శాటతో తొమ్మిది.
ఇగో తొమ్మిది మంది వెళ్తామమ్మా మేము.
ఏడు తొమ్మిది ఎంత శాటో తొమ్మిది.
ఆ తొమ్మిది మంది అమ్మా.
ఏడు తొమ్మిది మందిగా చెప్తారా?
ఆ తొమ్మిది మంది వెళ్తామమ్మా.
మంది కానీ బాబు పది మంది పక్కన ఉన్నారు చూసావా, ఆయన కూడా వస్తుంది.
ఆ మనోడే. ఆ వస్తావా? ఏడు పది మంది కలిసి వెళ్దామా? అయితేనే ఎరుకలు చేతి జాగ్రత్తగా తీసుకొస్తారండి.
ఓయ్ ఆ తీసుకొస్తామే తల్లి.
అలా ధరణి పక్క దాసీకాంతలో ఎరుకలు చెంది తీసుకురాగలుగుతున్నారు. అయినా ఏ తిరిగి వెళ్తున్నారండి? అయ్యో ఎంత జాగ్రత్త వారో ధరణి దాసులు ఎరుకల పేరుంటే మామాలు కడతారయ్యా. ఏ ఎంత జాగ్రత్త వారో ధరణి దాసులమ్మ ఎరుకల పేరుంటే మామాలు కడతారంటో. ఎరుకలే ఏ ఆ వీధి రాలేదమ్మా, ఈ వీధి రాలేదు, నాలుగు వీధుల్లో ఆనరి ఏ ఆ వీధి రాలేదమ్మా, ఈ వీధి రాలేదు, నాలుగు వీధుల్లో ఆనరి రేలోనే. ఏ ఓరోనే తిలక ఓరి బేటకో ఇదివరే రకయో ఎరుకలాంచారు. ఊరే ఎరుకలాంచారు.
ఓయ్ అమ్మా, ఏమిటమ్మా?
ఓయ్ ఓయ్ ఓయ్
ఎరుకలు సాని నువ్వు ఎరుకలు సానంటే నువ్వేనేటి?
ఓరమ్మా దాసీగంధలారా, ఓ క్లాస్ అంటే నేనేనమ్మా
ఓయ్ ఓయ్ నువ్వేనా?
వీళ్ళందరూ కూడా నిన్ను ఏమంటున్నారంటే ఏమంటున్నారంటే ఆ చెరువు కాడ నూకలేసి కోడే కోళ్ళనట్టిపోయే గుంపోలు వీళ్ళు అంటున్నారే.
ఏమన్నారు బాబు?
దాసీగంధలారా, అదే కాదే, అది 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 మా పెద్ద పేరు పెద్ద దొరకలే బాబు.
పెద్ద గారు ఎక్కడున్నది బాబు?
అమ్మా అది ఎక్కడేమో మూలగుచ్చిందమ్మా.
అమ్మా అది కా
ఆవిడి ఆవిడ ఆవిడి
ఓ గొబ్బరు లాంటి ఫోన్ చేస్తుంది అంటున్నాడు, అత్తను అత్తను అత్తను. అమ్మా అది కాకుండా ఓ ఎండుకాయలు, ఆ మోకాల పోట్లు, ఆ సోలు పోటు అని మందులు అమ్మికి మందులు ఏమన్నమ్మా
అయ్యయ్యో అదే కాదే, అది అది మా చెల్లయ్య బాబు.
బాబు?
అదంటావా అమ్మా? అమ్మా అది ఈ మధ్యలో ఖాళీ ఉంటలేదే అమ్మా, ఖాళీ ఉంటలేదు దానికి. అంటే ఖాళీ లేకుండా పనిలోకి వెళ్ళిపోతుందా బాబు. అమ్మా
అయితే అమ్మా అయితేనే వీళ్ళెవరో నేను ఎరుకలు అంటే నమ్ముతలేదు. వీళ్ళందరికీ నమ్ముతున్నారా? ఏయ్ ఏమంటే ఇప్పుడు ఎరుకలు చేరానా? ఎవరో నేను అడిగానా?
ఒరే ఇందాక ఇందాక రెండు ఇచ్చాడు నీకాడు, ఇంకో రెండు ఇచ్చేస్తాడు బేతాలుండా. ఏమండి వీడు ఎరుకలు చేయడంటే వీడు ఎరుకలు చేయడండి, ఎరుకలు చేయడా కాదా? అయితేనే వీళ్ళెవరో నువ్వు ఎరుకలు చేయడంటే నమ్ముతలేదు, కానీ వీళ్ళందరికీ నమ్మకం కుదిరేలాగా.
ఓలే సాలమన్ చిల్లి అది ఎడికలు చెడు
ఒరే సాలు చెల్లి, ఒరే శాంతిక,
ఎవరెవరే
అయితేనే ఒక్క మాట అడగమంటావా? అమ్మా వెలుగులు వచ్చారు. అమ్మా ఓరమ్మా చెల్లెలేవాలో ఎవడంతా తోడివేవాలో, ఎవడమ్మా చెల్లెలేవాలో ఎవడంతా తోడివేవాలో, బాబా ఏ ఊరు చెల్లెలేవాలో ఏమి పేరమ్మ వాలో, ఈ చేతులకి చక్కాని వారు చంద్రుడిని పోలేరు వారు, నీ పులికి చక్కాని వారు చంద్రుడిని పోలేరు వారు, నీ నడుము చక్కని నడుము వారు నాగేంద్రుడి పోలేరు వారు, నీ రూపులకి చక్కాని వారు బ్రహ్మణాసుడేమో వారు, ఏ ఊరు చెల్లెవారు ఏమి పేరమ్మో ఏ ఊరు చెల్లెవారు ఏమి పేరమ్మో వారే, ఏ శ్రీధర్మరామాలే వారు పేరు ఎవరు కావాలే. నీ దేవుడే పల్లె ఈ పది మంది కూడా పచ్చనామందిట్లు ఒకసారి.